శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి వారాహి అమ్మవారి యొక్క మంత్రంతో పాటు money attracting powerful switch word గురించి తెలియచేయాలి అనుకుంటున్నానండి. ఈ యొక్క స్విచ్ వర్డ్ చాట్ చేసిన తర్వాత ధనం అనేది ఒక మిరాకిల్ లాగా మనల్ని వెన్ వెతుక్కుంటూ వస్తుందన్నమాట. అంతటి పవర్ఫుల్ కలిగినటువంటి స్విచ్ వర్డ్ గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. అయితే వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే మనం చేసేటువంటి మనీ మ్యాజిక్ వర్డ్స్ అంటే ఈ స్విచ్ వర్డ్స్ అనేటువంటివి ఎవరైనా చేయవచ్చండి, ఎలాంటి సమయంలో ఉన్నా చేయవచ్చు అనమాట. అంటే మనం అమ్మవారి మంత్రాలు అనేది జపించేటప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే కొన్ని కొన్ని నియమాలు అయితే ఉన్నాయన్నమాట. అంటే పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు అని చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క స్విచ్ వర్డ్కి అలాంటి నియమాలు అనేటువంటివి ఏమీ లేవండి. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఈ యొక్క స్విచ్ వర్డ్ని చాట్ చేయొచ్చు అన్నమాట. అలాగే అమ్మవారి మంత్రం అనేది కూడా చెప్తానండి. ఆ అమ్మ ఆ మంత్రాన్ని జపించాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన రూల్స్ అనేది ఖచ్చితంగా పాటించవలసి ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఈ స్విచ్ వర్డ్ని మీరు ఎర్లీ మార్నింగ్ చాట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలా కుదరదు, ఆ సమయంలో మేము లేవలేకపోతూ ఉన్నాము అనుకున్నవారు ఎప్పుడైనా సరే మీకు కుదిరిన సమయంలో ట్రై చేయండి, ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. మీరు ముందుగా ఏం చేస్తారంటే కుబేర ముద్ర అనేది ఇంతకుముందు వీడియోల్లో చూపించి ఉన్నానండి. మనకి ధనాన్ని కనక వర్షంలాగా కురిపించేది ఆ కుబేరుడే, సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మి. కాబట్టి కుబేర ముద్ర అనేది వేసుకుని కూర్చోండి. కుబేర ముద్ర ఇంతకుముందు వీడియోల్లో కూడా పెట్టి ఉన్నానండి, షార్ట్స్లో కూడా. ఒకవేళ ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే గమనించి చూడండి. అలా కుబేర ముద్ర అనేది వేసుకున్న తరువాత మీ మైండ్ వర్షన్లో ఏం చేస్తారు అంటే కనుక మన ఇంటి దైవానికి, కులదైవానికి, మనం నమ్మిన దేవతకి అందరికీ కూడా మనసులో తలుచుకుంటూ అందరూ మనకు వచ్చి సహాయాన్ని చేస్తున్నట్లుగా ధనం అనేది ఐదు వందల రూపాయల నోట్లు కావచ్చు, ఐదు రెండు వందల రూపాయల నోట్లు ఏవైనా సరే మన పైనుంచి మన మీద పడుతూ ఉన్నట్లుగా ఇమాజిన్ చేసుకోండి. ధన కనక వర్షం కురుస్తున్నట్లుగా, అంటే బంగారు నాణ్యాలు కూడా మనం కుబేర ముద్రలో కూర్చున్న తరువాతనే మన మైండ్ వర్షన్లో ఇవన్నీ మనం ఇమాజిన్ చేసుకోవాలన్నమాట. అంటే లక్ష్మీదేవిని చూస్తున్నప్పుడు ధనం కనక వర్షం ఎలా అమ్మవారి పైనుంచి పడుతూ ఉంటుందో అలా మన మీద పడుతున్నట్లుగా ఇమాజిన్ చేసుకోండి. ఖచ్చితంగా ధనం అనేది మనల్ని వెతుక్కుంటూ వచ్చేలాగా చేస్తుందనమాట. ధనం కావచ్చు, బంగారు నాణ్యాలు కావచ్చు, అన్నీ మన పైనుంచి పడుతూ ఉన్నట్లుగా మనం కుబేర ముద్రలో కూర్చొని ఇమాజిన్ చేసుకోవాలన్నమాట. అలా చేసుకున్న తరువాత మీకు ఇష్టదైవానికి, మీ యొక్క కులదైవానికి ఎవరికైనా సరే ప్రతి ఒక్కరిని తలుచుకోండి. మనసులో మీకు పాజిటివ్నెస్ రావాలి, మీ కోరిక తీరాలి, ధనం రావాలి, అపర కుబేరులు అవ్వాలి అని మైండ్లో ఇమాజిన్ చేసుకుంటూ నేను చెప్పబోయేటువంటి ఈ స్విచ్ వర్డ్ ఏదైతే ఉందో దానిని మీరు కనీసం ఇరవై ఒక్కసార్లు, యాభై నాలుగు సార్లు, నూట ఎనిమిది సార్లు కానీ జపించండి. మేము ఇంకా చెప్పగలము, మా సమస్యలు తీవ్రంగా ఉన్నాయి అనుకునేవారు ఎవరైనా సరే ప్రతిరోజు ప్రతి క్షణం ఎన్నిసార్లైనా కూడా జపించుకోవచ్చు అన్నమాట. కానీ మీకు ధనం అనేది వచ్చేసింది అన్నట్లుగా మైండ్ వర్షన్లో మైండ్ ఇమాజిన్ చేసుకుంటూ ధన కనక వర్షం అనేది కురుస్తుంది అన్నట్లుగా చెప్పుకుంటూ చేసుకుంటే తొందరగా మీ కోరిక అనేది తీరుతుందనమాట. అయితే దానికోసం ఏం చేయాలి అంటే కనుక మీరు ఎలాంటి సందర్భంలో అయినా చేయవచ్చు అన్నాము కదా అని చెప్పి తింటూ అలా కాకుండా మీరు కనీసం ఒక రెండు నిమిషాలైనా మంత్రాన్ని చాట్ చేయటానికి సమయాన్ని అయితే కేటాయించవలసి ఉంటుంది. అలాగే అమ్మవారి మంత్రాన్ని కూడా తెలియచేస్తాను అని చెప్పాను కదండి. ఖచ్చితంగా అమ్మవారి మంత్రం వచ్చేసి అమ్మవారి బీజాక్షర మంత్రము, ధన సంబంధించి ధన కుబేర లక్ష్మీ యోగాన్ని కలుగ చేసేటువంటి శ్రీం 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 అనే బీజాక్షర మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చాట్ చేయండి. ఖచ్చితంగా ఆ తల్లి మీ అందరిపై చల్లని చూపు చూస్తుంది. ఆ తల్లి కరుణా కటాక్షాలు అనేటువంటివి మీకు ఎప్పుడూ కూడా ఉంటాయన్నమాట. అలా జపించుకున్న తరువాత మీరు ఈ స్విచ్ బోర్డ్ని చాట్ చేయండి. మూడు రోజుల్లో నాలుగో రోజు మొదలయ్యేటప్పటికి మీరు ఊహించని ధనం అనేటువంటిది మీ ఇంటికి చేరుతుందనమాట. మీకు రావాల్సినది ఆగిపోయి ఉన్నా కానీ, లేదా మీకు రావాల్సిన ధనం ఎవరైనా ఇవ్వకుండా ఉన్నా కానీ, ఎలాంటి బ్లాకేజెస్ ఉన్నా కూడా మొత్తం తొలగిపోయి మీకు ధనం అనేది కట్టలు కట్టలుగా వచ్చి పడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఆ యొక్క స్విచ్ వర్డ్ ఏమిటంటే కనుక bring gold clouds now, bring gold clouds now, bring gold clouds now. విన్నారు కదండి, బ్రింగ్ గోల్డ్ క్లౌడ్స్ now. ఖచ్చితంగా ఈ స్విచ్ వర్డ్ని మీరు ఎన్నిసార్లు చాట్ చేయగలిగితే అన్నిసార్లు చాట్ చేయండి. ఖచ్చితంగా మీ లైఫ్లోకి, మీ జీవితంలోనికి మీరు ఊహించనటువంటి ధనం అనేది వచ్చి పడుతుంది. అపర కుబేరులయ్యే అవకాశం అనేది కలుగుతుందన్నమాట. మూడు రోజుల పాటు ఈ యొక్క స్విచ్ బోర్డ్ని ఒక్కరోజు కాదండి, మూడు రోజుల పాటు ఖచ్చితంగా మూడు పూటల మీకు కుదిరిన సమయంలో ఈ కుబేరుని యొక్క ముద్ర ఏదైతే ఉందో అది వేసుకుని మీరు ఆసనములో కూర్చొని ఇమాజిన్ చేసుకుంటూ ఈ ఒక్క స్విచ్ బోర్డ్ని చాట్ చేశారు అంటే జీవితంలో మీరు వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం అనేది రాదనమాట. ఏదైనా కూడా మీరు విశ్వానికి కృతజ్ఞత అనేది కూడా తెలియచేసుకోవాలండి. ఈ ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చాట్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే మీకు అంత అధిక మొత్తంలో ధనాన్ని ఇచ్చినందుకు గాను Thank you universe, thank you universe, thank you universe ఇలా విశ్వానికి కూడా మనం కృతజ్ఞత అనేది తెలియచేయాలన్నమాట. ఖచ్చితంగా మీరు స్విచ్ వర్డ్ చాట్ చేయటానికి ముందు, చాట్ చేసిన తరువాత విశ్వానికి కృతజ్ఞత తెలియచేయండి. అలాగే మన ఇంటి దేవత, మన కులదేవత ఎవరైతే ఉన్నారో ఆ తల్లికి కూడా రెండు చేతులను జోడించి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి బీజాక్షర మంత్రాన్ని జపించండి. ఇలా రెండు విధాలుగా మీకు సైంటిఫిక్గాను అలాగే మనకి యూనివర్సల్గాను ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. అన్ అతి తక్కువ సమయంలోనే అపర కుబేరులయ్యేటువంటి అవకాశం మీకు కలుగుతుందన్నమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి.